అందరికీ నమస్కారం అండి. కోటీశ్వరు అనే పేరు కోటికే కరువైన, భిక్షగత్తె పేరు లక్ష్మి అయినా, విద్య లేని వాని పేరు విద్యాసాగర్ అయినా, పేరుకే తలవంపు పెదవి విరుపు అని ఒక కవి చెప్పారు. అవునండి, మన తల్లిదండ్రులు మనకు ఎంతో ఇష్టంగా కొన్ని పేర్లు పెడతారు. సరే, కోటీశ్వరు అని పేరు పెట్టుకున్నారు. ఆయన ప్రయోజకుడు కాలే, ఏం పని చేయలేదు, కూటికే కరువయింది. మరి ఆ కోటీశ్వరు అనే పేరుకు అర్థమేంటి? లక్ష్మి అని ఎంతో ముద్దుగా పెట్టుకున్న అమ్మాయి ఏ పని చేయలేకుండా ఎవరు ఇస్తారో ఏడ తింటానో అనే విధంగా బతికిందనుకోండి భిక్షగత్తెగా, ఆ పేరుకు కూడా విలువ లేదు. ఎటువంటి శాస్త్రజ్ఞానము, కనీసము అక్షర జ్ఞానము లేని ఒకడి పేరు విద్యాసాగర్ అయితే మరి ఆ పేరుకు విలువేంటి? లేదు. మరి మన పేరుకు విలువ, మన పేరుకు విలువ రావాలి. మన పేరును ఎంతో ఇష్టంగా పెట్టిన మన తల్లిదండ్రులు ఆ పేరును చూసి మురిసిపోవాలి. మన పేరు మనం అసలు రోజు వినేది మన పేరు కొన్ని వందల సార్లు వింటాం. మన పేరుకు అంత విలువ ఉంది. అటువంటి పేరును తలవంపు తెచ్చామంటే ఎంత బాధాకరమైన విషయమో చూడండి. అయితే ఇక్కడ కష్టము అనేది ఎక్కడ ఉంటుంది? పేరుని చూసి హీరోయిజం కాదు. నా మహేష్ బాబు అని పేరు పెట్టుకున్నావు, నేను హీరోని, ఒకే ఒక్కడిని, నాకేం తిరుగులేదు అనగానే ఒకే ఒక్కడి అయిపోతావా? పవన్ అనే పేరు పెట్టారు, నువ్వు పవర్ స్టార్ అయిపోతావా? నీలో ఆ శక్తి రావాలి. నీ పేరు పదే పదే పిలుస్తూ ఉంటారు. ఆ పదే పదే పిలిచినప్పుడు నీలో ఆ శక్తి కనుక కలిగితే నిజంగానే పవర్ స్టార్ అవుతావు నువ్వు. కానీ ఏమీ లేదు, నేను నా పేరే ఉంది, నేను హీరోని, నాది హీరోయిజం అంటే ఎలా అవుతావు? ఎక్కడ ఉన్నావమ్మా కంబలి అంటే నువ్వు వేసిన కాడనే ఉన్నానమ్మా గొంగలి అందట. గొంగలి అంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కలే. నువ్వు ఏం చేయకపోతే దానికి అర్థమేముంది? ఏమీ లేదు. చేసి చూపించు, చేసి చూపించు అని అంటే నీకేదో దారి కావాలి. నేను ఆ దారిలోనే బతకాలి కాదు, వంద దారులు. చీమలు ఇలా ఇలా వెళ్తూ ఉంటాయి, మనం ఏదో అడ్డంకి చేస్తాం, చేసినప్పుడు ఏమవుతుంది? అది మళ్ళీ ఇంకో దారి వెతుక్కొని పోతుంది. పోతుందా పోదా? పోతుంది. అక్కడ అంతా ఈజీగా ఒక చిన్న ప్రాణి పోయినప్పుడు చీమ, చీమ అనే పేరును మనము, చీమ అనే పేరు గుర్తు రాగానే మనకి ఏం గుర్తొస్తుంది? శ్రమజీవి, తనకన్నా ఎక్కువ బరువును అది మోయగలుగుతుంది అని తెలుస్తుంది. కానీ మనకు ఒక మంచి పేరు ఉంది, ఆ పేరును మనం మంచిగా ఎందుకు ఊహించుకోలేము? ఆ పేరును మనం మంచి దారిలో ఎందుకు పెట్టలేము? పెట్టగలం కదా, పెట్టొచ్చు. పెట్టలేము అనంటే పెట్టలేము అనంటే ఏముంటుంది మనతో? లక్ష్మి ఎలాగ పరిగెత్తుకొని వస్తుందా? ఎక్కడ ఉన్నావమ్మా విధమ్మా అంటే పదమ్మా నీ వెనుకనే వస్తా అన్నాట.
ఎక్కడ ఉన్నావని ఎలా అడుగుతావు? అసలు ఎందుకు గుర్తొచ్చింది ఆవిడ? కాదు, నువ్వు కష్టం చేయి, నీ శక్తిని ఉపయోగించు, నీ పేరుకు వన్నతే, నీ పేరును మెరిపింపచేయి. మీ తల్లిదండ్రులు నీ పేరును మురిపముతోటి పెట్టారు. ఆ మురిపముతో పెట్టిన పేరును మెరిపింపజేయి. మెరిపింపజేస్తే నీ పేరు మెరిసిపోతుంది. నువ్వు అప్పుడు ఏ పేరు పెట్టుకున్నా దానికి విలువ పెరుగుతుంది. పేరు చూసి హీరోయిజం చూపించడం కాదు, మీ అమ్మ నాన్న పెట్టిన ఆ మురిపాల పేరును మెరిపింపజేయండి. అప్పుడు మీరు మెరుస్తారు, ఉన్నత స్థాయిలో ఉంటారు.